హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు ఏంటంటే సుమాంజలి సిల్క్స్కి వచ్చానండి. సుమాంజలి నుంచి మనకి లేటెస్ట్ వెరైటీస్ ప్రతి వీడియోకి షేర్ చేస్తూనే ఉంటారు. ఈసారి కూడా కార్తీక మాసం కోసం మంచి కలెక్షన్స్ ఉన్నాయి. అంటే ఫంక్షన్స్కి యూజ్ అయ్యేటువంటి కలెక్షన్ ఉంది, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా అలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. దాంతోపాటు మీకు ఏ చీర తీసుకున్నా ఆన్లైన్లో ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇక స్టోర్ వచ్చేసి కొత్తపేటలో పీవీటీ మార్కెట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. లేట్ చేయొద్దు, ఇంకా మంచి మంచి శారీస్ ఉన్నాయి కాబట్టి ఇంకా స్టార్ట్ చేస్తే మిగతా డీటెయిల్స్, మిగతా డౌట్స్ ఏమైనా ఉంటే మాట్లాడుకుందాం. సో ఫస్ట్ వెరైటీ ఎట్లా?
ఇది వచ్చేసి మనకి జార్జెట్ శారీ మేడం. ఇది మనకి బోర్డర్ వచ్చేసి కంచి బోర్డర్ ఉంటుంది, వీవింగ్ లో వచ్చేస్తుంది. శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. మనకి రేట్ వైజ్ అయితే చాలా రీజనబుల్ ఉంటుంది. శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది.
ఎల్లో మెరూన్ బాగుంది.
మంచి కాంబినేషన్ ఉంది, చాలా బాగుంది. లైట్ వెయిట్ మేడం ఇది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. ఇదంతా కూడా మనకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
ఓకే.
దీంట్లో మనకి ఎట్లా అంటే అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి. మనకి సేమ్ ఫ్యాబ్రిక్లో ఇట్లా మనకి ఇట్లా అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. మనకి బార్డర్లో వచ్చింది కదా మేడం, కలర్ అనేది ఆ పళ్ళు బ్లౌజ్ అనేది సేమ్ కలర్ వచ్చేస్తుంది.
అదే బార్డర్ కలర్లో పళ్ళు బ్లౌజెస్.
పళ్ళు బ్లౌజ్ సేమ్ వచ్చేస్తుంది.
ఎంతండి కాస్ట్ ఇది?
ఇది జస్ట్ మనకి only nine fifty madam, nine fifty free shipping.
Free shipping ఇస్తారు కదా.
Wholesale price కాబట్టి ఈ ప్రైస్ మేడం ఇది నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు చెప్పినట్టు ఇట్లా అన్ని కూడా ప్రింట్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి.
ప్రతి డిజైన్ వేరుగానే ఉంటుందండి.
చాలా సేల్ ఉంది మేడం ఇది, ఫుల్ సేల్ ఉంది ఇది. మనకి only nine fifty wholesale price ఇది. దీంట్లో అన్ని కూడా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. మనకి బార్డర్ అయితే కనిపిస్తుందో ఆ కలర్ పళ్ళు బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మనకి దీంట్లో నైన్ ఫిఫ్టీలో వచ్చే కలర్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి పోచంపల్లిలో మనకి బనారసి వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి చూడండి.
ఇంకా ఫంక్షన్స్కి ట్రెడిషనల్గా యూజ్ అయ్యే చీరలు. మనకి థీమ్ అంతా కూడా పోచంపల్లి థీమ్ అండి. వీవింగ్లో తీసుకొచ్చారు. బనారసి ఫ్యాబ్రిక్ మొత్తం ఇలా ఉంటుంది, అదంతా వీవింగే.
ఇది పళ్ళు మేడం, ఇది మనకి బిగ్ సైజ్ పళ్ళు ఉంటుంది.
ఓకే.
బ్లౌజ్ మనకి ఇట్లా కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. దీంట్లో కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మనకి బెస్ట్ ప్రైస్లోనే వస్తుంది. జస్ట్ మనకి ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ మేడం ఇది, eighteen fifty free shipping.
Eighteen fifty. బాగున్నాయి కలర్స్ కూడా.
దీంట్లో వచ్చేసి మనకి ఇవి కలర్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి mangalagiri శారీస్ మేడం ఇవి. ఇప్పుడైతే మనకి మార్కెట్లో బాగా ట్రెండింగ్ నడుస్తున్నాయి ఇవి. మనకి దీంట్లో ఎట్లా అంటే మనకి టూ బ్లౌజెస్ వస్తాయి. ఒకటేమో శారీలో వచ్చే బ్లౌజు, ఇంకోటి ఏంటంటే మనకి కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ అనేది తెప్పించాము. శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది. శారీ అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది.
అసలు క్లాత్ కూడా మంచి లైట్ షైన్ బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది మేడం, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది, చాలా బాగుంది. మనకి బార్డర్ కూడా లేటెస్ట్ బార్డర్ ఇది. మనకి పైన మాత్రం చిన్న బార్డర్ వచ్చేస్తుంది సిల్వర్ కాంబినేషన్లో.
లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా చాలా బాగుంటుంది. ఆల్రెడీ దీంట్లో బ్లౌజ్ ఉంటుంది మేడం. ఇది ఇది పళ్ళు, ఇంకొక బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది దీంట్లో, ప్లెయిన్ వచ్చేస్తుంది. కాకపోతే ఏంటంటే మనం ఇంకొక బ్లౌజ్ కూడా అటాచ్ చేయించాము దీనికి. ఇట్లా బ్లౌజ్ వచ్చేస్తుంది కాంట్రాస్ట్లో.
బాగుంది చూడండి బ్లౌజ్ పిచ్ why ప్రింట్స్లో.
దీంట్లో కూడా మనకి మంచి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇట్లా మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ అయితే వచ్చేస్తుంది అన్ని శారీస్ కూడా,
అదే కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ వచ్చాయి చూడండి.
డిఫరెంట్ కలర్స్ అన్ని కూడా.
దీనికి ఫ్లవర్ డిజైన్లో ఒక్కో చీరకి ఒక్కొక్కలాగా ఇచ్చినట్టున్నారు డిజైన్స్.
అంటే కొంచెం మనకి మ్యాచింగ్ ఉంటుంది బ్లౌజ్ అనేది.
అదే అదే
ఇప్పుడు ఇది యాష్ కలర్ ఉంది కదా, మనకి బ్లౌజ్లో కూడా కొంచెం యాష్ కలర్ కాంబినేషన్ వచ్చేస్తుంది.
యాష్ కలర్ అట్లా తీసుకున్నారు. అవును,
ఇప్పుడు ఇది చూడండి, మనకి గ్రీన్ కాబట్టి కొంచెం బ్లౌజ్లో కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్ మ్యాచింగ్ ఉంటుంది అనమాట.
సీ గ్రీన్.
ఇది లైట్ పిస్తా, పిస్తా గ్రీన్లో.
ఎంత అన్నారండి ప్రైస్?
ఇది మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మేడం. ఇది మనకి ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీలో వస్తుంది మేడం. ఇది two thousand four fifty rupees pure fabric ఉంటుంది.
Two thousand four fifty.
మనకి దీంట్లో ఎయిటీన్ ఫిఫ్టీ కూడా ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను.
ఇందులోనే ఎయిటీన్ ఫిఫ్టీ వెరైటీ కూడా.
ఎయిటీన్ ఫిఫ్టీ కూడా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మాది కొంచెం బార్డర్ అనేది చేంజ్ ఉంటుంది దీంట్లో.
ఓకే ఓకే,
ఇవన్నీ కూడా colours. Two thousand four fifty fabric అయితే బాగుంటుంది మేడం, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది.
మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఆన్లైన్ ద్వారా ఆర్డర్ కూడా చేసేసుకోవచ్చండి. ఫ్రీ షిప్పింగ్ చెప్ విన్నారు కదా. స్టోర్కి విజిట్ చేస్తే చాలా మంచిది. రెగ్యులర్గా చాలామంది వస్తూనే ఉంటారు. సో కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు కూడా తెలిసిందే.
ఆల్రెడీ మన సుమాంజల్ అంటే అందరికి కూడా నోటెడ్ అయిపోయింది మేడం.
అవును.
ఇంకా కొత్త కలెక్షన్ అంటే ఇంకా సుమాంజల్లే ఉంటుందని చెప్పేసి కూడా వాళ్ళకు కూడా నోటెడ్ అయిపోయింది. ఇంకొక వెరైటీ మేడం ఇది మనకి చినాన్ జార్జెట్. ఇది మనకి డ్యూయల్ షేడ్ వస్తుంది మేడం. ఇది ఇది ఫుల్ ట్రెండింగ్ నడుస్తుంది మన షాప్లో అయితే. శారీ అంతా కూడా మనకి ఓవరాల్గా ఈ విధంగా వస్తుంది, ఇట్లా వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, కొంచెం షైనింగ్ లాగా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఫాలింగ్ మెటీరియల్ మనకి బార్డర్లు అంతా కూడా ఇట్లా మునియా స్టైల్ బార్డర్ వచ్చేస్తుంది. దాని మీద ఇట్లా డక్స్తో డిజైన్ వచ్చేస్తుంది అంతా కూడా. ఇది వచ్చేసి మనకి పళ్ళు. బ్లౌజ్ ఏంటంటే మనకి డార్క్ షేడ్ వస్తుంది. డౌన్లో అయితే డార్క్ షేడ్ ఉంది కదా, అది డార్క్ మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. వీవింగ్ బూటా వచ్చేస్తుంది, మునియా బార్డర్.
మునియా బార్డర్. కలర్స్ కూడా బాగున్నాయండి ఇందులో, ఒకసారి చూద్దాం.
కలర్స్ కూడా బాగున్నాయి దీంట్లో. ఇది కూడా మనకి బెస్ట్ ప్రైస్లోనే వస్తుంది మేడం. ఇది ఇది మనకి ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ టూ ఫిఫ్టీలో వస్తుంది madam. Two thousand two fifty free shipping ఉంటుంది.
Two thousand two fifty. బాగున్నాయి ఫంక్షన్స్కి అట్లా కట్టుకునే విధంగా.
దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కూడా కలర్స్.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ వెయిట్ వచ్చేసి మనకి ఇప్పుడైతే ఇది బాగా ట్రెండింగ్ నడుస్తుంది మన షాప్లో అయితే. మనకి దీంట్లో మనకి సెవెంటీ ఫైవ్ పీసెస్ వచ్చాయి మేడం.
ఓకే
ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పీసెస్ అయిపోయినాయి. జస్ట్ మనకి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ పీసెస్ మాత్రమే ఉన్నాయి.
ఓకే.
మనకి సిల్క్ కోట శారీ అండి, చాలా క్లాసీ ఉంటుంది చూడండి. మిడిల్లో అంతా కూడా మనకి బూటా వచ్చేస్తుంది. బార్డర్లో కూడా చాలా బాగుంటుంది. మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. మనకి లైట్ వెయిట్, మళ్ళీ స్టిఫ్గా కూడా ఏముండదు, ఫాలింగ్ లాగానే ఉంటుంది క్లాత్ అయితే. వాషబుల్, వాష్ చేసుకోవచ్చు, లైట్ వెయిట్ ఉంటుంది. మంచి పేస్టల్ కలర్స్ అయితే వస్తుంది దీంట్లో. పళ్ళు వచ్చేసి ఇది మేడం, ఇది పళ్ళు, లైన్స్ పళ్ళు వస్తుంది.
ఓకే.
మనకి బ్లౌజ్ ఎట్లా అంటే ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్ అనేది.
బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చింది మేడం. ఇది ఇదంతా కూడా మనకి బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది. దీంట్లో మనకైతే మంచి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మనకి బెస్ట్ ప్రైస్లోనే వస్తుంది మేడం. ఇది మనకి ప్రైస్ వచ్చేసి only thousand fifty rupees madam. ఇది thousand fifty free shipping.
Thousand fifty. Colours బాగున్నాయండి ఇందులో, పేస్టల్స్, ఇంకా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా సూపర్ ఉంది.
మంచి కలర్స్ ఉన్నాయి. కాంట్రాస్ట్ చేస్తే ఇంకా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. అసలు ఈ క్రీమ్ కలర్ చూడండి ఎంత బాగుందో, అసలు చాలా బాగుంది.
బాగుంది, గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో.
ఇంకేదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తే చాలా హైలైట్ అవుతుంది మేడం ఇది.
చాలా కలర్స్ మ్యాచ్ చేయొచ్చు వీటికి.
ఎందుకంటే పేస్టల్ కలర్స్ కాబట్టి ఏవైనా మనకి డార్క్ బ్లౌజెస్ వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి డాలర్ బుట్టి మేడం, రామాంగో శారీస్. ఇది చూడండి చాలా బాగుంటుంది మనకి. ఇది రిచ్ పళ్ళు ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ డాలర్ బుట్టి వస్తుంది మేడం. ఇదైతే మనకి ఎప్పుడు కూడా మనకి ఫుల్ సేల్ ఉంటుంది మేడం. ఇది ఇంకా ఎవర్ గ్రీన్ చెప్పుకోవచ్చు, చాలా సేల్ ఉంటుంది మన షాప్లో అయితే. ఇంకా ప్రైస్ కూడా మనకి ఇంకా చాలా తగ్గింది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది ఈ విధంగా. ఇది పళ్ళు.
Okay,
blouse మనకి ఇట్లా కాంట్రాస్ట్లో బూటా వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి బార్డర్ ఉంటుంది. దీంట్లో కూడా మనకి మంచి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మనకి బెస్ట్ ప్రైస్లోనే ఇస్తున్నాం మేడం. టూ థౌసండ్ టూ ఫిఫ్టీలో ఇస్తున్నాం.
two thousand two fifty.
Two thousand two fifty free shipping మళ్ళీ.
ఓకే, కలర్స్ చూడండి, wine colour, red colour, maroon colour and navy blue colour. So చూడండి ఇట్లాగనమాట బాగా వచ్చాయి చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా.
దీంట్లో ఇవన్నీ కలర్స్ మేడం. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ కూడా చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుంది మనకి. ఇది మనకి ఫ్యాన్సీ శారీలోనే మనకి ఇట్లా టిష్యూ లైన్స్ లా వస్తుంది. టిష్యూ కోట అని చెప్పుకోవచ్చు.
ఓకే,
చాలా బాగుంటుంది డిజైన్ కూడా మనకి. మిడిల్ అంతా కూడా ఇట్లా బటర్ఫ్లై డిజైన్ వచ్చేస్తుంది. మనకి డౌన్లో ఇట్లా కొంగల్ డిజైన్ లాగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు మేడం. ఇది పళ్ళు. బ్లౌజ్ అయితే ఇట్లా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. ఇది కూడా మనకి బెస్ట్ ప్రైస్లో వస్తుంది మేడం. ఇది మీరు ఎవరికైనా పెట్టడానికైనా మీరైనా కూడా కట్టుకోవచ్చు. ఇది ఏంటంటే జస్ట్ మనకి only nine fifty free shipping. దీంట్లో colours
Nine fifty.
nine fifty madam.
Okay.
ఇంకొక వెరైటీ మేడం ఇది. ఇది వచ్చేసి కూడా మనకి కోటా శారీస్, ప్యూర్ కోటా శారీస్ అనమాట. ఇవి చాలా బాగుంటుంది. మిడిల్ అంతా కూడా మనకి జరీ చెక్స్ వచ్చేస్తుంది. సిల్వర్ గోల్డ్ రెండు బూటాలు వచ్చేస్తుంది దీంట్లో. చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ మళ్ళీ శారీ అంతా కూడా.
ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది శారీ వచ్చేసి. పళ్ళు అయితే మనకి రిచ్ పళ్ళు వస్తుంది, చిట్ పళ్ళు ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్.
బాగుందండి, falling material.
Pure madam, fabric అయితే చాలా బాగుంటుంది.
జార్జెట్.
మంచి కలర్స్ ఉంటాయి దీంట్లో కూడా.
ఎంతండి ఇవి కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది మేడం. ఇది two thousand eight fifty free ship.
Okay, two thousand eight fifty. Colours చూడండి ఉన్నాయా?
Colours. నెక్స్ట్ ఇంకొక వెరైటీ మేడం. ఇది వచ్చేసి మనకి టస్సర్లో మేడం. ఇది మనకి టస్సర్లో అంతా కూడా ఇట్లా ఏమంటారు దీన్ని, కాంత వర్క్ లా వచ్చేస్తుంది. అంటే ఫ్లోరల్ డిజైన్ లా వచ్చేస్తుంది అంత
టస్సర్ ఫ్యాబ్రిక్, ఫ్లోరల్ డిజైన్ బాగుంది.
టస్సర్లో చాలా బాగుంటుంది. మనకి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా క్రీమ్ షేడ్ ఉంటుంది, మిడిల్లో ఫ్లవర్ డిజైన్ చేంజ్ అవుతుంది, ఫ్లవర్ కలర్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది.
ఓకే,
దీంట్లో అయితే మనకి టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ మేడం. ఇది fourteen fifty free shipping.
fourteen fifty అండి.
Mustard colour, blue colour, రెండు కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది డోలా సిల్క్ మేడం. డోలా సిల్క్లో మనకి సాటిన్ బార్డర్.
సాటిన్ బార్డర్ ఇచ్చారు, బాగున్నాయి చీరలు అయితే అవి.
ఇంకోటి ఏంటంటే మనకి ఇట్లా స్ట్రైట్ లైన్ వస్తుంది మేడం. ఇది satin border, straight line, straight line వచ్చేస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది.
ఆహా, straight line ఇచ్చారు, బాగుంది.
పళ్ళు వచ్చేసి మనకి జస్ట్ ఇట్లా లైన్స్ అయితే వచ్చేస్తుంది ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా బూటా బ్లౌజ్ వస్తుంది, శారీ కలర్లోనే బూటా బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇట్లా కాంట్రాస్ట్ పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో. దీంట్లో వచ్చేసి మనకి ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది మనకి ప్రైస్ వచ్చేసి two thousand four fifty rupees పడుతుంది మేడం. ఇది two thousand four fifty rupees.
Two thousand four fifty.
ఇంకొక వెరైటీ ఏంటంటే మనకి చిన్న జార్జెట్ మేడం. ఇది మనకి మిడిల్లో అంతా కూడా ఇట్లా వీవింగ్ వర్క్ డిజైన్ వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. ఫాలింగ్ మెటల్, ప్యూర్ fabric ఉంటుంది.
Okay, ఇదంతా వర్కే అండి, ఎంబ్రాయిడరీ వర్క్.
పళ్ళు వచ్చేసి టజల్స్ ఉంటుంది, లైన్స్ వస్తాయి. బ్లౌజ్ మాత్రం మనకి ఇట్లా చిన్న బూటా బ్లౌజ్ ఇస్తారు మేడం. ఇట్లా ఫాలింగ్ మెటల్, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మనకి దీంట్లో అయితే త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మనకి బెస్ట్ ప్రైస్లో మనకి టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీలో వస్తుంది మేడం. ఇది కూడా two thousand four fifty free shipping ఉంటుంది.
Two thousand four fifty.
దీంట్లో వచ్చేసి త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మనకి mangalagiri మేడం. ఇది mangalagiriలో మనకి ప్యూర్ ఐటెంలో మనకి డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
ఇది కూడా మనకి బాగా ట్రెండింగ్ నడుస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి దీంట్లో.
Mangalagiri బాగుంది చూడండి ఇట్లా.
శారీ మొత్తం కూడా ఇది వచ్చేస్తుంది. మనకి పళ్ళు బిగ్ సైజ్ పళ్ళు ఉంటుంది, చాలా పెద్ద సైజ్ పళ్ళు ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఉంటుంది మేడం, ఇట్లా ప్లెయిన్. దీంట్లో కూడా మనకి మంచి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి ఇది టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీ ఉంటుంది మేడం. ఇది two thousand nine fifty ఉంటుంది.
Two thousand nine fifty rupees అండి.
ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది. మీకు బయట మాత్రం three thousand eight fifty, three thousand five hundred అట్లా సేల్ చేస్తారు.
అవును అవును, అలా ఉన్నాయి.
టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీ ఇది ప్రైస్ వచ్చేసి.
కలర్స్ అయితే చాలా ఉన్నాయి వీటిలో. సో ట్రెడిషనల్ mangalagiri ప్యాటర్న్స్ అండి. ఇంకా వాటికి అంటే బోర్ కొట్టడం అంటూ ఉండదు అసలు. త్రీ సిక్స్టీ ఫైవ్ days రన్నింగే.
ఇంకోటి ఏంటంటే క్లాత్ కూడా ఇది స్టిఫ్ కాకుండా ఫాలింగ్ ఉంటుంది మేడం, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్.
మెత్తగా ఉంది.
ఇంకొక వెరైటీ కూడా వస్తుంది మనకి, ఇట్లా స్టిఫ్ కూడా ఉంటుంది క్లాత్ అది కూడా. అది ఏంటంటే ఇది మనకి ఇప్పుడు లేటెస్ట్గా ఇట్లా ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది. ఇంట్లో ఇవన్నీ కూడా colours. Two thousand nine fifty free shipping madam ఇది. నెక్స్ట్ వెయిట్ మేడం, ఇది కూడా మనకి మంగళగిరిలోనే మనకి ఇట్లా స్ట్రైట్ లైన్ వస్తుంది. మనకి మంగళగిరిలో చాలా వెరైటీస్ వచ్చినాయి మేడం. ఇంకా స్టోర్కి వస్తే ఇంకా దీంట్లో చాలా వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. మీకు వీడియోలో అయితే నేను నాలుగైదు రకాలు మాత్రమే చూపిస్తున్నాను. దీంట్లో ఒక పది నుంచి పన్నెండు వెరైటీలు ఉంటాయి షాప్కి వస్తే, అవన్నీ కూడా చూసి తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనకి గ్యాప్ బార్డర్ లాగా వస్తుంది బార్డర్లో, చాలా బాగుంటుంది, చాలా క్లాసీ ఉంటుంది. రేటు కూడా చాలా తక్కువ మేడం, ఇవి రీజనబుల్ ఉంటుంది ప్రైస్ అయితే. ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్ మనకి ఇట్లా కంటిన్యూషన్లో వస్తుంది, రన్నింగ్ వచ్చేస్తుంది.
రన్నింగ్ ఇచ్చిన
దీంట్లో కూడా మనకి మంచి కలర్స్ అయితే ఉన్నాయి.
ఇవన్నీ కలర్స్.
కలర్స్ బాగున్నాయి మేడం, మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో.
ఎంత అన్నారు ఇవి ప్రైస్?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ నైన్టీన్ ఫిఫ్టీ మేడం. ఇది నైన్టీన్ ఫిఫ్టీ అంటే మాకు క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
నైన్టీన్ ఫిఫ్టీ.
దీంట్లో మనకి టూ థౌసండ్ నైన్ ఫిఫ్టీ చూపించాను కదా, అది కూడా ఉంటుంది.
అవును.
కాకపోతే ఏంటంటే మనకి క్వాలిటీని బట్టి రేట్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి హోల్సేల్ ప్రైస్ మేడం. ఇది మనం నైన్టీన్ ఫిఫ్టీ అమ్మేది బయట మీకు టూ థౌసండ్ ఎయిట్ ఫిఫ్టీ అట్లా సేల్ చేస్తారు. ఇంకోటి మీకు టూ థౌసండ్ నైన్ ఫిఫ్టీలో కూడా చూపించాను, అది మీకు మార్కెట్లో త్రీ ఫైవ్ త్రీ ఎయిట్ అట్లా కూడా సేల్ చేస్తారు. నైన్టీన్ ఫిఫ్టీలో ఇవన్నీ కలర్స్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి జార్జెట్ మేడం. ఇది మిడిల్లో అంతా కూడా జరీ చెక్స్ వచ్చేస్తుంది. ఇట్లాంటి వెరైటీ చాలా సేల్ ఉంటుంది మేడం, చాలా డిజైన్స్ కూడా ఉంటాయి షాప్కి వస్తే. ఇవి చూడండి, మిడిల్లో చెక్స్తో పాటు మనకి ఇట్లా లేవ్స్ డిజైన్ కూడా వస్తుంది, కంచి బార్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది, బూటా స్టైల్ లాగా వచ్చేస్తుంది. దీంట్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
లైట్ వెయిట్లో ఉన్నటువంటి చీరలండి ఇవి.
లైట్ వెయిట్ ఉంటుంది మేడం, చాలా మంది ఇష్టపడతారు మేడం ఈ ఈ ఫాలింగ్ మెటీరియల్ని. ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది madam, twelve fifty free shipping ఉంటుంది.
ఇవెంతండి కాస్ట్? Okay.
నెక్స్ట్ ఇంకొకటి మనకి చిన్న జార్జెట్లో మేడం. ఇది ఇప్పుడు అంతా కూడా డ్యూయల్ షేడ్ రన్నింగ్ అవుతుంది మార్కెట్లో అంతా కూడా. ఇది చూడు,
కూడా బాగుంది చూడండి. Dual shade light and dark theme అనమాట. చెక్స్ ఇచ్చి మధ్యలో బూటా ఇచ్చారు.
పళ్ళు మనకి చిట్ పళ్ళు వస్తుంది మేడం. దీంట్లో చిట్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ఏంటంటే ఇట్లా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, అంటే మనకి డార్క్ ఏదో డౌన్లో ఉంది కదా, ఆ డార్క్ కలర్ మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది.
Okay okay.
దీంట్లో మనకి ఇట్లా కలర్స్ వస్తాయి. ఇప్పుడు దీంట్లో మనకి డౌన్లో డార్క్ షేడ్ ఉంది కదా, ఆ షేడ్ అనేది మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇదిగోండి ఇట్లా. ఇప్పుడు ఇది మనకి దీంట్లో డౌన్ వచ్చేసి డార్క్ షేడ్ ఉంది కదా, ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది కూడా మనకి బెస్ట్ ప్రైస్లో వస్తుంది మేడం. ఇది జస్ట్ మనకి ఓన్లీ నైన్టీన్ ఫిఫ్టీ మేడం. ఇది nineteen fifty free shipping.
Nineteen fifty rupees అండి.
మళ్ళీ ఇవన్నీ కూడా మనకి హోల్సేల్ ప్రైజెస్ మేడం. మనం ఇవే ప్రైజెస్ మనకి రీసేలర్స్ వాళ్ళకి కూడా ఇస్తున్నాము. ఇంకా వాళ్ళకి ఏంటంటే ఇంకో గ్రూప్స్ కూడా ఉంటాయి అన్నమాట మన దగ్గర. గ్రూప్స్ కూడా ఉంటాయి, వాళ్ళకి డైలీ కూడా అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
మనకి పిక్స్ పెట్టి మనకి వాళ్ళు పడే ప్రైస్ ఇవన్నీ కూడా గ్రూప్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఎవరైనా రీసేలర్స్ ఉన్నా కూడా వాళ్ళు కూడా ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. దీంట్లో ఇవన్నీ కూడా కలర్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కూడా చాలా సేల్ ఉంది మేడం. ఇది మనకి ఆల్ ఓవర్ జాల్ వర్క్ డిజైన్ వస్తుంది. రామ్యాంగో ఫ్యాబ్రిక్ ఇది. శారీ అంతా కూడా మనకి జాల్ వర్క్ డిజైన్ వచ్చేస్తుంది అంతా కూడా. Contrast all over contrast border, two sides equal border ఉంటుంది.
all over ఇచ్చారు.
మీడియం సైజ్ చిన్న బార్డర్ మేడం. ఇది మనకి పట్టులో వింటేజ్ కలెక్షన్ కూడా అంటున్నారు ఇప్పుడు. మనకి వింటేజ్ పట్టు అని చెప్పుకోవచ్చు. ఇది కూడా వింటేజ్ మోడల్. రిచ్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇది కూడా మనకి మంచి కలర్స్ ఉన్నాయి. దీంట్లో కూడా మనకి బార్డర్ కలర్, పళ్ళు, బ్లౌజ్ వచ్చేస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి ఇవి కలర్స్ మేడం.
ఓకే
ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మేడం. ఇది ఇంకో మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లోనే మనకి ఆరెంజ్ స్పెషల్ అనమాట.
ఓకే.
ఆరెంజ్లోనే మనకి అన్ని కూడా డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి మీనా డిజైన్ వస్తుంది మిడిల్ అంతా కూడా, కాంట్రాస్ట్ బార్డర్.
చాలా బాగుంది చీర.
అసలు ఫుల్ సేల్ ఉంది మేడం ఇదైతే. మనకి పళ్ళు వచ్చేసి ఇట్లా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ మనకి ఇట్లా కాంట్రాస్ట్ బూటా వస్తుంది.
ఆహా, చిన్న బూట.
హ్యాండ్స్ కూడా మనకి బార్డర్ ఉంటుంది. మళ్ళీ దీంట్లో మీకు కలర్స్ సేమ్ ఆరెంజ్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకి అన్ని కూడా ఇట్లా డిజైన్స్ అనేవి చేంజ్ అవుతాయి.
రెండు ట్రెండింగ్ కలర్స్ని కాంబినేషన్ చేసి ఒక చీరలా చేశారు చూడండి. దేనికదే డిజైన్స్.
ఇది పళ్ళు, బ్లౌజ్ మనకి దీంట్లో బూటా వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. మనకి ఈ మీనాకారి కూడా చాలా సేల్ ఉంది మేడం. ఇది ఒక దగ్గర దగ్గర ఒక five fifty six hundred pieces అమ్మినాం మేడం ఇవి.
వైన్ కలర్ బార్డర్ ఇస్తారండి దీనికి, ఎక్సలెంట్ ఉంటుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్ మనకి దీంట్లో చిన్న బూట వస్తుంది. బూట వచ్చేసి హ్యాండ్స్కి.
ప్రైస్ ఎట్లా అండి?
ఇది two thousand five hundred madam, అదే price two thousand five hundred.
అన్నీ same
కాకపోతే ఏంటంటే మనకి అన్ని కూడా ఇట్లా డిజైన్స్ అనేవి చేంజ్ అవుతాయి చేంజ్ అవుతూ ఉంటాయి.
చేంజ్ అవుతాయి, కానీ ప్రతి డిజైన్కి మళ్ళీ క్వాంటిటీ కూడా ఉంటుంది.
ఆరెంజ్ క్వాంటిటీ కూడా ఉంది మేడం.
ఎలా?
ఇది ఒక డిజైన్. ఇది పళ్ళు. మనకి బ్లౌజ్ దీంట్లో ప్లెయిన్ వచ్చింది మేడం. ఇది ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఇంకొక వెరైటీ కూడా మీకు చూపిస్తున్నాను మేడం. ఇది చినాన్ జార్జెట్ మేడం. ఇది ఇప్పుడు మనకి మార్కెట్లో అయితే ఇది three five thirty eight fifty అట్లా సేల్ చేస్తున్నారు. మనం బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాము. చాలా బాగుంది, ఫుల్ సేల్ ఉంది మేడం అసలు. ఆల్రెడీ మనకి ఇంతకుముందుకే స్టాక్ ఒక సెట్ తెప్పించాను, అది వీడియో వరకు కూడా రాలేదు మేడం. జస్ట్ వన్ టూ డేస్లో మొత్తం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అయితే స్టాక్ అయితే వచ్చింది చూడండి. ఇదంతా కూడా మనకి చెక్స్ వచ్చేస్తుంది, జరీ చెక్స్ ఉంటుంది. బార్డర్ కూడా మనకి స్మాల్ బార్డర్ వచ్చేస్తుంది. బార్డర్ పైన కూడా మనకి ఇట్లా డిజైనర్ లా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు, లైన్స్ పళ్ళు ఉంటుంది.
ఓకే,
బ్లౌజ్ అయితే మనకి బూటా బ్లౌజ్ మేడం. ఇది బ్లౌజ్. ఇది కూడా మనకి బెస్ట్ ప్రైస్లోనే వస్తుంది. జస్ట్ మనకి టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీలో వస్తుంది మేడం.
ఆహా, టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ.
చాలా రీజనబుల్ ఇది ప్రైస్ అయితే. దీంట్లో కలర్స్
బాగుంటాయి ఇందులో కలర్స్ కూడా. ఇంకా ఇవి కూడా మీకు తెలుసు కదా, అన్ని ట్రెండింగ్ చీరలే మార్కెట్లో ప్రజెంట్ రన్నింగ్ చీరలు బెస్ట్ ప్రైస్తో.
ఇంకొక వెరైటీ మేడం ఇది. ఇది జార్జెట్ మేడం. ఇది చాలా బాగుంది శారీ అయితే, ఫాలింగ్ మెటల్. ఇట్లాంటి ఐటమ్స్ చాలా ఉంటాయి మేడం. ఎందుకంటే ఈ చిన్న చిన్న ఐటమ్స్ మనం వీడియోలో అన్ని కూడా చూపించలేం కదా.
అవునవును, చాలా.
స్టోర్కి వస్తే మీకు ఈ వెరైటీలో, ఈ జార్జెట్ వెరైటీలో మీకు ఒక ఎనిమిది వందల యాభై నుంచి పన్నెండు వందలు పదమూడు వందల వరకు అయితే ఒక మినిమం ఒక వంద డిజైన్లు దొరుకుతాయి మేడం. ఈ ఫ్యాబ్రిక్లో ఒక వంద డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. అన్ని కూడా చూపించలేం కాబట్టి మీరు కూడా ఒకసారి స్టోర్కి వస్తే చూసి కూడా తీసుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, బిగ్ సైజ్ పళ్ళు. బ్లౌజ్ ఇట్లా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది కూడా మనకి best price madam, just only eight fifty madam. ఇది eight fifty rupees only, eight fifty free shipping మళ్ళీ అందులోను.
Eight fifty.
దీంట్లో వచ్చేసి కలర్స్ ఉంటాయి ఇట్లా.
బాగుంది, అంటే రఫ్ అండ్ టఫ్ కట్టుకునే విధంగా.
పెట్టడానికైనా మీరు చిన్న చిన్న ఫంక్షన్ కూడా కట్టుకోవచ్చు మేడం. ఇది ఫ్యాబ్రిక్ జార్జెట్ మేడం, ఇది షిఫాన్ కాదు, జార్జెట్. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఓన్లీ. దీంట్లో మనకి ఇవన్నీ కూడా కలర్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి కోటా మేడం. ఇది కోటా శారీ మనకి మంచి కలర్స్ ఉంటాయి, డస్టీ కలర్స్ వస్తాయి, కొత్తగా వస్తుంది, కొత్త కాంబినేషన్స్ అన్నీ కూడా
బాగుంది ఇక్కడ handloom.
చాలా బాగుంటుంది. Two sets equal border madam. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. దీంట్లో కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మనకి బెస్ట్ ప్రైస్లోనే వస్తుంది madam, only thousand fifty, thousand fifty free shipping.
Thousand fifty.
అన్నీ కూడా మీకు చెప్తున్నాను కదా మేడం, హోల్సేల్ ప్రైజెస్ ఇవన్నీ కూడా. మీకు పెట్టుబడి ఐటమ్ ఉంటుంది. పెట్టుబడి ఐటమ్ మీకు మర్చిపోయాను, మనకి త్రీ ఫిఫ్టీ నుంచి అయితే అవైలబుల్ ఉన్నాయి మేడం మన షాప్లో. త్రీ ఫిఫ్టీ నుంచి మనకి ఫ్యాన్సీ శారీస్ మీరు ఎట్లాగో రెగ్యులర్గా వీడియోస్ అయితే చేస్తున్నాం కదా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకి వింటేజ్ పట్టు కూడా చాలా వస్తుంది. మీకు బ్రైడల్లో కూడా మనకి ఒక ఫిఫ్టీ థౌసండ్ వరకు అయితే స్టాక్ అయితే అవైలబుల్ ఉంది మేడం పట్టు శారీస్లో. నెక్స్ట్ ఒక మనకి పట్టు వీడియో కూడా చేద్దాము, అది కొంచెం టైం దొరకట్లేదు. ఒక పట్టు కూడా మనకి పట్టు శారీస్ కూడా చాలా వచ్చినాయి. ఒక మీకు నెక్స్ట్ ఒక వీడియో కూడా చేస్తాను చెప్తున్నాను కదా.
షాప్ కోసం మాత్రం అవి చూపిస్తాం మేడం. అవి ఇంకా వీడియో కంటే కొంచెం టైం దొరకట్లేదు.
పట్టు చీరలన్నీ.
పట్టు శారీస్ కూడా చాలా వచ్చినాయి మనకు. ఒక ఫిఫ్టీ థౌసండ్ వరకు అయితే వచ్చినాయి మేడం.
ఓకే.
మనకి వింటేజ్ పట్టులో సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటాయి. అట్లాగే మనకి pure Mysore silk, raw silk అట్లాంటి వెరైటీస్ చాలా ఉన్నాయి. మీరు ఒక్కసారి స్టోర్కి అయితే వచ్చేసేయండి. ఇది చూడండి, మనకి చందేరి స్టైల్లో వస్తుంది మేడం. ఇది చీర మొత్తం ఈ విధంగా వస్తుంది.
బాగుంది.
బార్డర్లో ఇట్లా మనకి డిజైనర్ బార్డర్ ఉంటుంది. మిడిల్ అంతా కూడా జరీ చెక్స్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. దీంట్లో మనకి కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇది కూడా మనకి బెస్ట్ ప్రైస్లోనే వస్తుంది మేడం. ఇది ఇది మనకి ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకి థౌజండ్ ఫిఫ్టీలో వస్తుంది మేడం. ఇది thousand fifty free shipping.
Thousand fifty.
ఇది పళ్ళు, బ్లౌజ్ కొన్నిటికి ఇట్లా వచ్చేస్తుంది మేడం. మీకు ఒకవేళ బ్లౌజ్ పిక్ కావాలని కూడా మేము పిక్ అయినా షేర్ చేస్తాము. మీకు కలర్ చెప్తే దాన్ని బట్టి పిక్ అయినా పంపిస్తాము. దీంట్లో కలర్స్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి థౌజండ్ ఫిఫ్టీలో వచ్చేస్తాయి.
బ్లౌజ్ అంటే బార్డర్ ఇవన్నీ కూడా కలంకారీ స్టైల్లో తీసుకున్నారు చూడండి.
కలంకరీ స్టైల్ వస్తుంది మనకి. శారీ మొత్తం కూడా చెక్స్ లానే ఉంటుంది.
చెక్స్
బోర్డర్లో కూడా కొంచెం చేంజ్ అయింది అనమాట డిజైన్ అనేది. ఇవన్నీ కూడా మనకి దీంట్లో వచ్చే కలర్స్.
ఇట్లా.
మనం వీడియోలో ఏంటంటే కొన్ని మాత్రమే చూపిస్తున్నాం మనం, ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు మాత్రమే చూపిస్తున్నాము. ఇంకా స్టోర్కి వస్తే చాలా కూడా చూసి తీసుకోవచ్చు. మీకు వింటేజ్లో కూడా చాలా వచ్చిందండి, బ్రైడల్లో కూడా చాలా వచ్చింది. మీరు ఒక్కసారి స్టోర్కి వచ్చేసేయండి. స్టోర్కి వస్తే మీకు ప్రతి కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది, ప్రతి మోడల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
సో చూసారు కదండి, ఇదనమాట ఈరోజు వెరైటీస్. ఇంకా కలెక్షన్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.